అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మరికొన్ని గంటల్లో జరగబోతోంది. రేపు ఉదయం పోలింగ్ జరగబోతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ దాదాపుగా 4 లక్షల మంది ఓటర్లు నమోదై ఉన్నారు. సో పోలీసులు పకడ్బందీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అధికారులు కూడా సిద్ధమయ్యారు. ఈసీ అన్నీ రెడీ చేసుకుంది. ప్రచారం ఆగిపోయింది. కానీ సోషల్ మీడియా ప్రచారం మాత్రం అక్కడక్కడ ఆగట్లేదు. దాని మీద నిఘా పెట్టారు, చూస్తున్నారు. సరే, ఇక విషయానికి వస్తే ఈ కొన్ని గంటల ముందు పోలింగ్ ఉందనగా అక్కడ జరుగుతున్న ఇంటర్నల్ ఇన్సిడెంట్లు, అంటే సాధారణంగా ఎన్నికలకు ముందు 2 రోజుల ముందు, ఒక రోజు ముందు ఏం జరుగుతాయి? పంపిణీలు, నగదు పంపిణీలు లేదా లిక్కర్ పంపిణీలు, అవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ కామనే. దానికి తోడు ఈ వికృతమైన ఫ్యామిలీ ఎమోషన్స్తో ఒక పొలిటికల్ డ్రామా నడుస్తుంది. గోపీనాథ్ గారి తల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన కొడుకు మరణం వెనక డౌట్లు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, మిస్టరీ ఛేదించమని. ఏమండి, ఎప్పుడు చనిపోయారు, ఎప్పుడు ఫిర్యాదు చేయాలి, ఇప్పుడు ఫిర్యాదు చేయడం ఏంటి? అనుమానాలు ఉన్నాయి కదా. అసలు ఈ ఫిర్యాదు మీద అనుమానాలు ఉన్నాయి. మరణం విషయంలో అనుమానాలు పక్కన పెడితే ఫిర్యాదు వెనక రాజకీయ అనుమానాలు ఉన్నాయి. అలాగే ఆ కుర్రాడు కూడా మీడియా ముందుకు వచ్చాడు. అండ్ గోపీనాథ్ గారి కొడుకు కూడా మీడియా ముందుకు వచ్చాడు. మా అమ్మే గోపీనాథ్ అసలు భార్య, నేను ఎవరో తెలియదన్న సునీత యూఎస్లో ఉన్న నాకు చాలాసార్లు కాల్ చేసి మాట్లాడారు. ప్రూఫ్స్తో సహా బయటపెట్టిన మాగంటి కొడుకు ప్రద్యుమ్న తారక్ అని. ప్రద్యుమ్న ఒకవైపు గోపీనాథ్ గారి కుమారుడు మీడియా ముందుకు వచ్చారు, గోపీనాథ్ గారి తల్లి కూడా మీడియా ముందుకు వచ్చి అండ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్న వీళ్ళు కొన్ని గంటల్లో పోలింగ్ ఉందనగా ఇప్పుడు బయటకు రావడం ఏంటి? సో దీని వెనక కొన్ని రాజకీయ శక్తులు ఖచ్చితంగా ఉన్నాయి. అక్కడ ప్రజలు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించాల్సిన టైం వచ్చిందనమాట. సో జూబ్లీహిల్స్ ఓటర్లకి వాళ్ళ మెచ్యూరిటీకి పరీక్ష ఇది. సరే, అది పక్కన పెడితే ఇక పోలింగ్ ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి, పార్టీలు పంపిణీలు అయ్యి మొదలయ్యాయి. ఇన్నాళ్ళు మౌత్ టాక్ ఏమో కాంగ్రెస్ వైపు ఉంది, కానీ మేనేజ్మెంట్ పరంగా, ప్రచారం క్యాంపెయినింగ్ పరంగా బీఆర్ఎస్ పార్టీ దూసుకెళ్ళిపోయింది. మధ్యలో ఒక 1 week 10 days Congress party వెనుకబడి బీఆర్ఎస్ పార్టీ దూసుకు వెళ్ళడంతో వీళ్ళు media management, social media management అన్ని రకాలుగా వీళ్ళు దూసుకెళ్ళడంతో కాంగ్రెస్ పార్టీలో ఒక భయం మొదలై రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. సాధారణంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం ఎన్నిక జరిగినప్పుడు ఎంత ధాటిగా ఎంత ఘాటుగా మాట్లాడతారో, ఆఫ్టర్ ఆల్ ఒక జూబ్లీహిల్స్ ఒక నియోజకవర్గ ఉప ఎన్నికలో ఆయన రంగంలోకి దిగి కొన్ని చీప్ ట్రిక్స్, చీప్ మాటలై మాట్లాడారనమాట. అది కొంచెం ఇబ్బందికరంగా మారింది కాంగ్రెస్కి. సరే, నేను ఇక్కడ అంటే మౌత్ టాక్ రకరకాలుగా ఉంది, భిన్నంగా ఉంది. ఈవెన్ ఆన్లైన్ బెట్టింగ్స్ కూడా మొదట కాంగ్రెస్కి ఫేవర్గా ఉండేవి, ఇప్పుడేమో బీఆర్ఎస్ వైపు వచ్చేసాయి. సో అలా అంత సీరియస్గా నమోదవుతుంది. మరోవైపు ఈ పంపిణీలు అవి ఇవి చూసుకుంటే పంపిణీలో కాంగ్రెస్ పార్టీ ముందుంది. నిన్న రాత్రి నుంచి కూడా వాళ్ళు చాలా జోరుగా, ఎందుకంటే ఎంతైనా అధికార పార్టీ ప్లస్ గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ డంప్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేశారు, పంపిణీలు ఏమీ లేకుండా. సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఒక రూపాయి చొప్పున ఒకటి చొప్పున ఎంతో చేస్తున్నారంట. కొన్ని ఏరియాస్లో 15 అలా చేస్తున్నారు, కొన్ని ఏరియాస్లో అక్కడక్కడ మాత్రమే చాలా రేర్గా. వీళ్ళు మాత్రం 2, 2.5 చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అవసరాన్ని బట్టి కొన్ని చోట్ల 2, 2, కొన్ని చోట్ల 2.5 అలా చేస్తున్నారంట. సో ఇలా పంపిణీలు కూడా కాంగ్రెస్ పార్టీ పై చేయింది. So BRS party actually plan చేసినప్పటికీ ఇంకొకటి పెంచుదాము, 2 15 ఇద్దామని ప్లాన్ చేసినప్పటికీ, అంటే రూపాయిన్నర కానీ 2 కానీ ఇద్దామని ప్లాన్ చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఫండింగ్ ప్రాబ్లం వచ్చింది. వాళ్ళకి ఫండింగ్ కూడా రాకుండా అష్టదిగ్బంధనం చేయడంతో కొంచెం చివరి నిమిషంలో ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడ్డారు బీఆర్ఎస్ పార్టీ. ఇన్నాళ్ళు గట్టిగానే ఖర్చు పెట్టారు, క్యాంపెయినింగ్లో బాగానే ఖర్చు పెట్టారు, సోషల్ మీడియాకి, మీడియా మేనేజ్మెంట్కి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఖర్చు పెట్టారు. సెఫాలజిస్టులకు కూడా 15 లక్షలు ఒకరికి, 10 లక్షలు ఒకరికి, 5 లక్షలు ఒకరికి ఇచ్చి సర్వేలు చేత సర్వేలు చేయించారు. బాగానే ఖర్చు పెట్టారు ఇన్నాళ్ళు. ఇప్పుడు చివరి నిమిషానికి వచ్చేసరికి చేతులు ఎత్తేసారు డబ్బులు. దాంతో మరీ లేకపోతే బాగోదని చెప్పి ఒకటి చొప్పున ఇచ్చారంట, కొన్ని చోట్ల 15 చొప్పున ఇచ్చారంట. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం దీనిలో దూసుకు వెళ్ళిపోయారండి. ఓన్లీ ఈ ఒక్క విషయంలో కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా చాలా స్పీడ్గా ఉంది, ఎక్కడ వెనుకడుగు వేయాల. ఆల్మోస్ట్ అన్ని చోట్ల 2, 2.5 ఇచ్చేశారనేది లోకల్ నుంచి వస్తున్న టాక్. సో ఇక్కడ అంటే కొన్ని గంటల్లో పోలింగ్ ఉందనగా పోల్ మేనేజ్మెంట్లో, బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో బిజీగా ఉండాల్సిన వాళ్ళు పార్టీ ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసి సెంటిమెంట్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ని, ఫ్యామిలీ సెంటిమెంట్స్ని రంగంలోకి దించారో చూడండి. కొడుకు తల్లి ఇద్దరు ఇప్పుడు వచ్చారు. వాళ్ళు కనీసం ఒక 10 రోజుల ముందో 20 రోజుల ముందో వస్తే వేరేలా ఉండేది, లేదా చనిపోయిన ఒక వారం 10 రోజుల్లో వస్తే మరోలా ఉండేది. కానీ ఇప్పుడు వచ్చారంటే దాని అర్థం ఏంటంటారు? అందుకే పోలింగ్ కొన్ని గంటల్లో ఉందనగా రాత్రికి రాత్రి మార్చడానికి ప్లాన్ చేశారనమాట. Thank you.